వేములవాడ రాజన్న సేవలో ప్రముఖ గాయని వరం. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని ప్రముఖ తెలుగు గాయని వరం మంగళవారం దర్శించుకొని సుమారు మధ్యాహ్నం 1:20 సమయంలో దర్శించుకొని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా స్వామివారికి ఇష్టమైన కోడె మొక్కులు, ఇతర మొక్కులు చెల్లించుకున్నట్టు తెలిపారు. స్వామివారి ఆశీస్సులు అందరిపై ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు. అర్చకులు ఆశీర్వదించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయం భక్తులతో సందడిగా మారి దర్శనమిస్తుంది. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ వరం. ఈరోజు నేను వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. డెవలప్మెంట్కి ఇస్తున్నారని తెలిసింది. సో ఇంకా 1-2 ఇయర్స్ మళ్ళీ గుడికి రావడం అంత కష్టంగా ఉండిద్దేమో అని నేను ముందుగానే వచ్చాను. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇక్కడ డెవలప్మెంట్ అంతా చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. మన ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు చాలా మంచి డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇంత మంచి కార్యక్రమం చేయడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఎంతో మంది భక్తులు వెయిట్ చేస్తూ ఉంటారు. సో తొందరగా ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయి అందరు రావాలని కోరుకుంటున్నా. So thank you so much. And Vemulawada దర్శనం అనేది నిజంగా నాకు చాలా, ఒకసారి వచ్చాను ఇంతకు ముందు, దాని తర్వాత నాకు చాలా మంచిగా అనిపించింది. నేను మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నా. సో డెవలప్మెంట్కి వెళ్ళిన తర్వాత కష్టమైద్దని మళ్ళీ వచ్చాను. Thank you.